Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో శ్రీ బెల్లంకొండ రంగయ్య గారి అనుభవములు స్మరించుకుందాము. వీరు స్వగ్రామం పెనవర్తి, వడ్డెపాలెం. వీరు శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన లీలలివి. వీరి తండ్రి గారి పేరు బెల్లంకొండ సత్యనారాయణ గారు. వారికి 1957 ఆ ప్రాంతంలో వీరి తండ్రి గారికి పసికర్లు వచ్చాయి. అనేక రకాల వైద్యాలు చేయించారు, కానీ ఏ వైద్యానికి నయం కాలేదు వారికి. చివరికి వీరి అత్తగారు భగవాన్ వెంకయ్య స్వామి వారు పెనవర్తిలో ఉన్నారు, ఆయన దగ్గరకు వెళ్తే బాగవుతుంది అని వీళ్ళకి నచ్చజెప్పి ఆమె తీసుకువెళ్ళారు. వీరు అక్కడికి వెళ్ళంగానే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అటువైపు తిరిగి పడుకొని ఉన్నారు. ఎంతసేపటికి వీరి పక్క తిరగలేదన్నమాట. అప్పుడు వీరి అత్తగారు గురవయ్య స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామి పలకట్లేదు అని చెప్పారు. గురవయ్య స్వామివారు వచ్చి స్వామివారి పక్క తిరిగి, స్వామి వాళ్ళు మీకోసం వచ్చారు అన్నారు. అప్పుడు వెంటనే స్వామివారు ఇటు తిరగకుండానే, అయ్యా వాళ్ళు ఎందుకు వచ్చారో నాకు తెలుసు అని వీటి పక్క తిరగకుండానే అన్నారు. ఇలా అన్నారు, అయ్యా మీరు ఇంటికి వెళ్ళి తుమ్మె ఆకు రసం తీసి పసరు తీసి మూడు పూట్ల తాగించండి, జబ్బు పోతుంది అని చెప్పి ఇంకొక విషయం కూడా చెప్పారు. అదేంటంటే ఇప్పుడైతే బాగవుతుంది, 72 ఏళ్లకు మళ్ళా వస్తుంది, దాన్ని ఎవరు ఆపలేరయ్యా అని అన్నారు స్వామివారు. వీరు అదేవిధంగా ఇంటికి వెళ్ళి ఆ తుమ్మి ఆకు రసం తీసి 3 పూట్ల తాగించారు. వారి ఆరోగ్యం చక్కబడింది. ఇంకొక సంఘటన, వీరి మామగారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మహిమాన్వితుడు అని చెప్తూ వారు ఒక 2 లీలలు చెప్పారు. అవి ఇలా ఉన్నాయి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఎప్పుడూ అగ్నిగుండం ముందు కూర్చునేవారు. ఒకరోజు బాగా మండుతున్న అగ్నిగుండంలో చేయి పెట్టేశారు. చేయి పెట్టేసి అలాగే కూర్చున్నారు. చెయ్యి బాగా కాలిపోయింది. వెంటనే అక్కడ ఉన్నవారు చూసి వెళ్ళి స్వామివారిని పక్కకు లాగేశారు. ఏంటి స్వామి చెయ్యి అంతగా కాలుతుంటే అట్లా చూస్తూ కూర్చున్నారా అని అన్నారు. అంటే అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా దానికి నాకు ఏం సంబంధం అయ్యా అన్నారు. అంతేకాని ఆ కాలిన బాధ కానీ నొప్పి కానీ మొహంలో ఏమీ వారికి కనిపించలేదు. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత మరుసటి రోజుకంతా చెయ్యి బాగా ఉబ్బిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్దామంటే ఎవరి దగ్గర డబ్బులు లేవు.
ఛార్జీలు కూడా డబ్బులు లేవు. అప్పుడు స్వామి దగ్గర ఉన్న సేవకులంతా, ఏ స్వామి ఎలా చేయాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే అంటే బస్సు రాగానే ఎక్కిపోదాము, తోట ముందు ఒక ఆయన ఉంటాడు, ఆయన మొత్తం హాస్పిటల్ ఖర్చులు ఛార్జీలు అన్నీ ఆయనే భరిస్తాడు, బస్సు ఎక్కుదాం అన్నారు. స్వామివారు చెప్పారు కదా, వారు అదే విధంగా బస్సు ఎక్కారు. కొద్ది దూరంలో ఒక పొలం ముందు రెడ్డి గారు ఉన్నారు. అతను శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సేవకులను చూసి విషయం తెలుసుకొని జరిగిన విషయం చెప్పగానే, అయ్యా మీరేమీ భయపడవద్దు, ఛార్జీలకి ఖర్చులు ఆసుపత్రి ఖర్చులు నేనే భరిస్తాను అని చెప్పి అంటూ అభయం ఇచ్చి ఆ ఖర్చులన్నీ అతను భరించి స్వామివారికి వైద్యం చేయించారు. వీరి మామగారు చెప్పిన మరొక సంఘటన. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఒకసారి తన సేవకులతో నెల్లూరు రంగనాయక స్వామి దేవాలయంకి వెళ్ళారు. తర్వాత సేవకులతో ఇలా అన్నారు, అయ్యా మనం పెన్నా నదిలో 4 రోజులు అక్కడ గుడిసె వేసుకొని ఉండాలయ్యా అన్నారు. సేవకులు వెంటనే 4 కర్రలు తాటాకు మట్లు తీసుకొని నది దగ్గరికి వెళ్ళారు. అక్కడ నది మధ్యలోకి వెళ్ళి పందిరి వేశారు. కుక్కలు కూడా అక్కడే ఉన్నాయి. సోమశిల ప్రాజెక్ట్ ఇంకా అక్కడికి రాలేదు. నది ఉధృతంగా పారుతుందని ఈ నీటిపారుదల శాఖ వాళ్ళు అలర్ట్ ఇచ్చారు. పల్ల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ అలర్ట్ చేసి పంపించేశారు. అప్పుడు సేవకులు అన్నారు, స్వామి నదీ ప్రవాహం ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు, మనం వెళ్ళిపోదాము రండి అని అన్నారు స్వామివారిని. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అయ్యా ఎక్కడికయ్యా పోయేది, పెన్నమ్మకు నేను చెప్తాను, నేను మాట్లాడతాను, మన మాట వింటుంది, ఇక్కడే ఉందామయ్యా అన్నారు స్వామి. పెన్నా నదిలో కర్రపుచ్చకాయలు వేసుకున్న రైతులు కూడా అక్కడ నుంచి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. స్వామి ఎంత చెప్పినా వినలేదు సేవకుల మాట. సేవకులు కూడా వెళ్ళిపోయారు. 4 రోజులు విపరీతంగా పెన్నా నది గట్లు తెంచుకొని ప్రవహించింది. ప్రవాహ వేగం తగ్గిన తర్వాత ఇంకా వచ్చారనమాట. ఈ లోపున వీళ్ళ సేవకులంతా అనుకున్నారు, ఇంకెక్కడ స్వామి నదిలో ఎక్కడో కొట్టుకుపోయి ఉంటారో అనుకున్నారు. తర్వాత ప్రవాహ వేగం తగ్గిన తర్వాత వచ్చి చూశారు. వచ్చి చూస్తే స్వామి ఉన్న ప్రాంతం చుట్టూ అంతా ఇసుకంతా పొడిగా ఉంది. అక్కడ కుక్కలు కూడా నిక్షేపంగా ఉన్నాయి. అప్పుడు స్వామివారు అన్నారు, అయ్యా నేను గంగమ్మతో చెప్తానని చెప్పాను కదయ్యా, మీరే వినకుండా వెళ్ళారు అని అన్నారు స్వామి. ఈ లీలతో స్వామి సేవకులందరిలో భక్తి శ్రద్ధలు ఇంకా పెరిగాయి. ఈ లీలతో ఇంకా శ్రద్ధగా సేవించడం ప్రారంభించారు. వీరు చెప్పారు, వీరి తండ్రి గారికి 72 ఏళ్ల వయసు వచ్చింది. అప్పుడు లివర్ బాగా డ్యామేజ్ అయింది. ఎన్ని చోట్ల చూపించినా నయం కాలేదు. వీరి తండ్రి మరణించారు అని చెప్పారు. చెప్పి ఇలా చెప్పారనమాట, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చెప్పినవి తప్పకుండా జరుగుతాయి అని విశిష్ట సత్సంగంలో వారి అనుభవాలు వివరించారు. ఇది ఇంకొక అనుభవము. ఉడత రమణయ్య గారు, వీరి పేరు గొలగమూడి. వీరికి 19 సంవత్సరముల వయసులో గ్యాంగ్ మ్యాన్ పనికి రూపాయి పావలా కూలికి రైల్వే గ్యాంగ్ మ్యాన్ పనికి వెళ్తూ ఉండేవారు. 4 సంవత్సరంలో అలా చేశారు. వీరి అత్తగారు వీరి రూపాయి పావలా కూలికి నువ్వు పనిచేస్తున్నావని వీరిని హేళన చేశారు. దాంతో రైల్వే పని మానేసి ఒకరు వ్యవసాయానికి వెళ్తూ ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. అలా వ్యవసాయం ఒక సంవత్సరం పాటు చేశారు. ఒకరోజు వీరు నీళ్ళ కావిడి మోస్తూ ఆంజనేయ స్వామి గుడి దగ్గరున్న స్వామివారి దగ్గరికి వచ్చారు. అలా ఆ దారిలో వీరిని స్వామివారిని ఏమీ అడగకుండానే స్వామివారు ఇలా అన్నారు, అయ్యా 10 రూపాయలు ఖర్చు పెడితే 100 రూపాయల ఆదాయం ఉంటుందా, నీకు గవర్నమెంట్ వాళ్ళ ఉద్యోగం ఇస్తారు, నీ చేతికుండా ఎంతో అన్నదానం ఉంది, నిన్ను గవర్నమెంట్ వాళ్ళు పిలుస్తారు ఉద్యోగానికి పోయా అని అన్నారు. అప్పుడు ఇతని ఉడతా రమణయ్య గారిని పో స్వామి నీదొక పిచ్చి అని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మాటకి ఏమీ విలువ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. ఇలా అన్నారనమాట, నేను రైల్వే గ్యాంగ్మాన్ పనికి వెళ్లకుండా కూలి చేసుకుని బ్రతుకుతుంటే ఇలా అంటున్నావు అని స్వామివారి మాటకి ఏమీ విలువ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. కానీ కొన్నాళ్లకు రైల్వే ప్రభుత్వం కొన్ని ఆర్డర్స్ ఇష్యూ చేసింది. 1960కి ముందు ఆబ్సెంట్ లేకుండా 6 నెలలు పనిచేసిన వారికి పోస్ట్ టెంపరీగా పెట్టి పర్మనెంట్ వాళ్ళకి ఇచ్చే జీతం ఇస్తాము అని చెప్పారు. దాని ప్రకారం వీరికి అందులో ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం వచ్చి తర్వాత ఏరియర్స్ కూడా ఒక 5,000 రూపాయలు ఏరియర్స్ వస్తే 7 ఎకరాల పొలం కొన్నారు. అందులో వరి ధాన్యం పండుతుంది. ఆ ధాన్యం ప్రస్తుతం ఆశ్రమ అన్నదానానికి ఇస్తూ ఉంటారు. ఓం నారాయణ ఆది నారాయణ.
ఇంకొక లీల. ఈ భక్తురాలి పేరు ఆదెమ్మ. వీరి కూతురు రామమ్మ కడుపులో నొప్పి వచ్చింది. నెల్లూరు హాస్పిటల్లో చేర్చారు. అత్యవసర పరిస్థితిలో ఆమెకు ఆపరేషన్ చేయవలసి వచ్చింది. వెంటనే చేసేశారు. రెండో రోజు కూడా ఆమెకు స్పృహ రాలేదు. ఆదెమ్మకు భయం వేసింది. వీళ్ళ కుటుంబం అంతా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులు కావడంతో శ్రీ స్వామివారికి చెప్పకుండా వచ్చాము అని బాధపడి స్వామివారి దగ్గరికి వెళ్ళి చెప్పి స్వామివారి దగ్గర నుంచి విభూది దారం తీసుకురండి అని తన బంధువులైన సరోజనమ్మ, కూచి కృష్ణయ్యని పంపింది స్వామివారి దగ్గరికి. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు గొలగమూడిలోనే ఉన్నారు. వీళ్ళు వచ్చి జరిగిన సంగతి చెప్పారు. ఆమెకు ఆపరేషన్ చేశారు కానీ స్పృహలోకి రాలేదు, భయంగా ఉంది స్వామి, మీరే ఏదైనా చేయండి అని ప్రార్థించారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా ముందు వచ్చి ఉంటే పై వాళ్ళకి అర్జీ పెట్టేవాళ్ళం కదయ్యా అన్నారు. స్వామి ఇప్పుడే ఏదో ఒకటి చెయ్యండి అన్నారు. స్వామి మిమ్మల్ని మేము తీసుకువెళ్దామని వచ్చాము అని వాళ్ళు వచ్చిన వాళ్ళిద్దరూ స్వామివారిని వేడుకున్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా నేను రావడం కుదరదు కానీ ఆంజనేయుల్ని పంపుదాంలే అని అన్నారు. వీళ్ళకేమీ అర్థం కాలేదు. శ్రీ స్వామివారి దగ్గరకు చాలామంది వస్తూ ఉంటారు కదా, ఎవరైనా మంచి డాక్టర్ని పంపుతారో అనుకొని వెంటనే వారు నెల్లూరు హాస్పిటల్కి వచ్చారు. అక్కడ సన్నివేశం చూస్తే ఇలా ఉంది. తల్లి కూతురు ఆనందంగా మాట్లాడుకుంటున్నారు. ఈ రామమ్మకు ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చారనమాట. ఆవిడ మంచం దగ్గరికి వచ్చి ఆశీర్వదించారు ఆమెకు. ఆమెకు స్పృహ వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత ఆ రూపం ఆమె కళ్ళ ముందే ఉంది, చాలాసేపు ఉంది. ఆ ఆనందంతో తల్లితో ఆమె చెప్తుందనమాట, ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చారు, బాగుంది అని. అప్పుడు వీళ్ళకి అర్థమైంది అనమాట. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మాటలకు అర్థం అప్పుడు అర్థమైంది. ఆంజనేయుల్ని పంపుతాను అన్నమాట అర్థం. శ్రీ స్వామివారిని ప్రార్థిస్తే ఆంజనేయ స్వామివారు వచ్చి దీవించారు అంటే శ్రీ స్వామివారి భక్తులకు ఆంజనేయ స్వామి అభయం కూడా ఉంటుందని అర్థం. ఓం నారాయణ ఆది నారాయణ.